గోవా అనగానే సహజంగా బీచ్లు, పబ్బులు, పార్టీలు, విదేశీ పర్యాటకులు గుర్తొస్తారు. కానీ గోవాలో ఓ ఆధ్యాత్మిక ప్రపంచం ఉందని ఎంతమందికి తెలుసు? ప్రధాని మోదీ తాజాగా 77 అడుగుల శ్రీరాముని విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ విగ్రహావిష్కరణతో 550 ఏళ్ల చరిత్ర ఉన్న మఠం వెలుగులోకి వచ్చింది. ప్రధానమంత్రి Narendra Modi గోవా రాష్ట్రంలోని శ్రీ సంస్థాన్ గోకర్ణ జీవోత్తమ మఠంలో 77 అడుగుల ఎత్తైన కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. ప్రఖ్యాత శిల్పి రామ్ సుతార్ రూపొందించిన ఈ విగ్రహం ప్రపంచంలోనే ఎత్తైన శ్రీరాముని విగ్రహంగా గుర్తింపు పొందింది. మఠం ఉన్న ప్రదేశం పార్తగలి కనకొన తాలూకా. ఇది శతాబ్దాలుగా ఆధ్యాత్మిక సాంప్రదాయాలకు కేంద్ర బిందువుగా ఉన్న ప్రాంతం. 550 ఏళ్ల మఠ సాంప్రదాయ వేడుకలు. గోకర్ణ జీవోత్తమ మఠం దేశంలో అత్యంత ప్రాచీన వైదిక మఠాల్లో ఒకటి. సారస్వత సమాజంలో ఈ మఠానికి ప్రత్యేక స్థానముంది. 550 ఏళ్ల మఠ సంప్రదాయోత్సవాలు నవంబర్ 27 నుంచి డిసెంబర్ 7 వరకు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో నిత్యం 7,000 నుంచి 10,000 మంది భక్తులు పాల్గొంటున్నారు. ఈ మఠం ప్రాంగణాన్ని 370 ఏళ్ల క్రితమే పార్తగలిలో నిర్మించారు. గోవా సంస్కృతి సాంప్రదాయాలకు దారి చూపే ఆధ్యాత్మిక కేంద్రంగా ఈ మఠం ప్రసిద్ధి చెందింది. దేశంలో ఆధ్యాత్మిక పునరుజ్జీవం. విగ్రహావిష్కరణ తర్వాత సభనుద్దేశించి మాట్లాడిన ప్రధాని మోదీ భారత్లో సాంస్కృతిక పునరుజ్జీవనం జరుగుతోందన్నారు. అయోధ్యలో రామాలయం, వారణాసిలో కాశీ విశ్వనాథ్ ధామ్ అభివృద్ధి, ఉజ్జయినిలో మహాకాల్ కారిడార్ విస్తరణ ఇవన్నీ దేశ ఆధ్యాత్మికతను మరో స్థాయికి తీసుకెళతాయన్నారు. భవిష్యత్తు తరాలకు సంస్కృతి పట్ల అనుబంధం పెంచుతుందన్నారు. గోవా సంస్కృతి ఎన్నో సవాళ్లు ఎదుర్కొన్నా తన అసలు స్వరూపాన్ని కోల్పోలేదు. కాలానికి అనుగుణంగా తిరిగి పునరుద్ధరించుకుంది అని మోదీ చెప్పుకొచ్చారు. మఠం ప్రాముఖ్యతను వివరించిన ప్రధాని మోదీ గత 550 ఏళ్లలో ఎన్నో కాల మార్పుల్ని తట్టుకొని నిలిచిన సంస్థ అని పేర్కొన్నారు. సమాజానికి మార్గనిర్దేశం చేసిన ఆధ్యాత్మిక కేంద్రం భారతాన్ని వికసిత భారత్ దిశగా తీసుకెళ్లడంలో సామాజిక ఐక్యత ముఖ్యమని, ఆ విలువలను మఠం నిలబెట్టిందని మోదీ అన్నారు. అలాగే ప్రజల కోసం 9 సంకల్పాలను ప్రకటించారు మోదీ. నీటి సంరక్షణ, చెట్ల పెంపకం, పరిశుభ్రత, స్వదేశీ ఉత్పత్తుల వినియోగం, దేశ దర్శనం, ప్రకృతి వ్యవసాయం, ఆరోగ్యకర జీవనం, యోగా, క్రీడలు, పేదవారికి సహాయం చేయడం వంటివి ఇందులో ఉన్నాయి. ఈ సందర్భంగా ప్రధాని మోదీ రామాయణ ఆధారంగా రూపొందించిన థీమ్ పార్కును ప్రారంభించారు. ఇది భవిష్యత్తు తరాలకు ధ్యానం, భక్తి, స్ఫూర్తికి శాశ్వత కేంద్రంగా ఉంటుంది. ఈ కార్యక్రమంలో గోవా గవర్నర్ అశోక్ గజపతిరాజు, సీఎం ప్రమోద్ సావంత్, మఠ అధిపతి శ్రీమద్ విద్యాధీశ తీర్థ స్వామీజీ పాల్గొన్నారు. పార్తగలి ప్రదేశం ప్రత్యేకత ఏంటి? ఇది సారస్వత బ్రాహ్మణ సాంప్రదాయాలకు ముఖ్య కేంద్రం.
గోవాలో అత్యంత ప్రశాంతంగా ప్రకృతితో నిండిన ఆధ్యాత్మిక ప్రదేశం ఇది. 370 ఏళ్లుగా మఠం ఇక్కడే కొనసాగుతూ వేలాది మంది భక్తుల జీవితాల్లో మార్పు తీసుకొచ్చింది. రామాయణం, వేదాధ్యయనం, సాంప్రదాయ సేవా కార్యక్రమాలకు ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు ప్రపంచంలోనే ఎత్తైన రాముని విగ్రహం రామాయణ థీమ్ పార్కుతో పర్యాటకంగా కూడా ప్రధాన ఆకర్షణగా మారింది. Gokarna Jivottama Math దక్షిణ గోవాలోని పార్తిగలి గ్రామంలో ఉంది. కుస్వవటి నది ఒడ్డున ఉన్న చాలా ప్రశాంతమైన స్థలంలో ఇది ఉంది. ఇది గౌడు సారస్వత బ్రాహ్మణుల ఆధ్యాత్మిక కేంద్రం. ఈ మఠం చరిత్ర 1475 సంవత్సరంలో ప్రారంభమైంది. మొదటి గురువు శ్రీ నారాయణ తీర్థ స్వామీజీ. తర్వాత వచ్చిన జీవోత్తమ తీర్థ స్వామీజీ కారణంగా ఈ మఠం జీవోత్తమ మఠం అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఇప్పటి వరకు అనేక గురువులు, స్వామీజీలు ఈ మఠాన్ని నడిపారు. ఈ మఠంలో వేదాలు నేర్పిస్తారు. పూజలు, హోమాలు, జపాలు నిర్వహిస్తారు. గౌడ్ సారస్వత సమాజానికి ఆధ్యాత్మిక మార్గదర్శనం చేస్తారు. గ్రంథాలయం, విద్యా కార్యకలాపాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు.